హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే తీపి గవ్వలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ తీపి గవ్వలు పాకంతో పని లేకుండా ఈ విధంగా చేశారనుకోండి, 20 రోజుల వరకు మనకి నిల్వ ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఈ తీపి గవ్వలు చేయడం కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ వరకు రవ్వనైతే వేసుకోవాలి. ఏ కప్పులో రవ్వ తీసుకున్నామో అదే కప్పులోనే ముప్పావు కప్పు వరకు చక్కెర వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా పొడి కొట్టి తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పొడి కొట్టుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు గోధుమ పిండి, 1 కప్ వరకు మైదా వేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టిన పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడచ్చండి. మనము 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, మీరు కావాలంటే 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. తడకా ప్యాన్ తీసుకొని అందులో పావు కప్పు వరకు ఆయిల్ని అయితే పోసుకొని ఈ ఆయిల్ని బాగా వేడి చేసి తీసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్ని ఇందులో అయితే పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతోనే ఈ విధంగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా యూజ్ చేయొచ్చు. ఆయిల్ని ఈ పిండికి కలిపేలాగా ఈ విధంగా గరిటెతో కలుపుకున్న తర్వాత చేత్తోనే పిండినంతా మనం బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించాలండి. ఎక్కడ లంప్స్ అనేది లేకుండా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. పిండిని చేత్తో తీసుకొని కొద్దిగా ముద్ద చేసామనుకోండి, మనకి ముద్ద అనేది రావాలి. చూడండి, ఈ విధంగా ముద్ద అనేది రావాలి. ఇలా తుంచితే విరిగి పొడి పొడిగా అయిపోవాలి. ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. వీటిని పక్కన పెట్టుకుందాం. గిన్నె తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు నీళ్ళనైతే పోసుకోవాలి. ఈ నీళ్ళని బాగా మరిగించి తీసుకోవాలండి. నీళ్ళని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. నీళ్లు వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో ఈ విధంగా అయితే కలుపుకోండి. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. మనము వేడి నీళ్లు పోసి పిండి కలపడం వల్ల నీళ్ళు అనేది మనకి ఎక్కువ పట్టదు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి తాకగలిగే వేడి ఉండేటప్పుడు మనం పిండిని చేత్తోనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నాకు కరెక్ట్గా హాఫ్ కప్ వరకు వాటర్ అయితే సరిపోయిందండి. పిండినైతే నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి.
ఈ పిండి పైన మూత పెట్టి ఒక అర్ధ గంట పాటు వీటినైతే పక్కన పెట్టుకుందాం. అర్ధ గంట తర్వాత నేను పిండిని చూపిస్తున్నాను చూడండి. మనము రవ్వ వేయడం వల్ల పిండి అనేది కొంచెం టైట్ అయింది కదా, ఒక 2 నిమిషాలు పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరి పెద్ద సైజుగా చేయకండి, జస్ట్ చిన్న చిన్నగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా చేసుకున్న తర్వాత పిండి పైన డ్రై అవ్వకుండా ఉండడం కోసం ఏదైనా క్లాత్ తీసుకొని ఈ విధంగా కప్పి పక్కన పెట్టండి. మీ దగ్గర gavvalu చేసే చెక్క ఉంటే ఒక పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా బొటన వేలుతో ప్రెస్ చేశారనుకోండి, మనకి gavvalu అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, మరొకటి చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా బొటనల వేలుతో ప్రెస్ చేస్తే చాలండి, మనకి gavvalu అనేది ఈజీగా అయిపోతుంది. మీ దగ్గర గవ్వల పీట లేదనుకోండి, ఈ విధంగా ఏదైనా ఫిల్టర్ తీసుకొని వీటిపైన పిండి ముద్దను పెట్టి ఈ విధంగా జస్ట్ ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత వేళ్ళతో ఈ విధంగా చేశారనుకోండి, మీకు ఈ gavvalu అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు అన్ని గవ్వలనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనం అన్ని గవ్వలను ప్రిపేర్ చేసుకొని పైన డ్రై అవ్వకుండా క్లాత్ కప్పి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా పిండి వేసి చూడండి. ఈ విధంగా లైట్గా బబుల్స్ అనేది వచ్చేది స్టార్ట్ అయితే మనం gavvalu అనేది ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు. ఎక్కువ వేడిగా ఉండిందనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అలానే ఉంటుంది మెత్తగా. కాబట్టి ఆయిల్ అనేది తక్కువ వేడిగా ఉండేటప్పుడు మన gavvalu వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని రెండు పక్కల తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మనం గోధుమ పిండి వేయడం వల్ల ఈ gavvalu అనేది త్వరగానే కలర్ వస్తుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేయాలి. gavvalu వేడిగా ఉండేటప్పుడు మెత్తగా ఉంటుందండి. చల్లారిన తర్వాతే మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే మన తీపి gavvalu అనేది రెడీ అయిపోయిందండి. ఈ తీపి gavvalu 20 రోజుల వరకు మనకి నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ తీపి గవ్వలను ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.